హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ షన్ముహని మదర్ టాక్స్ నేను మీ సంతోషి కిరణ్ మెదడుకి పదును కలిగించే సరదా సరికొత్త పొడుపు కథలు మీకోసం మరికెంతకండా ఆలస్యం వీడియోకి లైక్ చేసేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి అలాగే సరైన సమాధానం తెలిస్తే కనుక కామెంట్ చేసి నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈత చెట్టుకి ఇద్దరు బిడ్డలు ఏమిటది సమాధానం కళ్ళు కుండలి కాళ్ళు లేవు కానీ నడుస్తుంది కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది ఏమిటది సమాధానం మేఘం అరచేతిలో అద్దం ఆరు నెలల యుద్ధం ఏమిటది సమాధానం గోరింటాకు ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపి ఏమిటది സമാധാനം താട്ട തല്ല്യം പിടും അതി സമാധാനം രേഖി പണ്ട് ജാരട പിട്ട ദ പൊട്ട തീപി ఏమిటది సమాధానం బూరే అంకపుంకలు లేనిది ఏమిటది

తోక ఉంటుంది ఆకాశంలో ఎగురుతుంది కాని పక్షి కాదు ఏమిటది సమాధానం గాలిపటం శివరాత్రికి జీడికాయ ఉగాదికి ఊరకాయ ఏమిటది సమాధానం మామిడికాయ హంస ముక్కు ముత్యం కట్టుకుని తోకతో నీళ్లు తాగుతుంది ఏమిటది సమాధానం కళ్ళు కుమ్ర మీద పాతాల మేడకు పది కూసాలు ఊపితే ఊగుతాయి పీకితే రావు ఏమిటవి సమాధానం చేతివేళ్ళు ఆకాశంలో అంగవస్త్రాలు ఆరవేశారు ఏమిటది సమాధానం అరటి చెట్టు అడవిలో ఆంబోతు రంకి వేస్తుంది ఏమిటది సమాధానం గొడ్డలి శివరాత్రికి శివశివ అంటూ పోయేది ఏమిటది సమాధానం చలి సంతలన్నీ తిరుగుతాడు సమానంగా పంచుతాడు ఏమిటది త్రాసు సమాధానం రాజుగారి తోటలో రోజా పూలు చూసేవారే కాని లెక్కించేవారే లేరు ఏమిటది సమాధానం చుక్కలు ఆడవాళ్లకు ఉండనిది మగవాళ్లకు ఉండేది ఏమిటది సమాధానం మీసం ఆరా మడల నుండి అల్లుడు వస్తే అత్తగారు వడ్డించింది విత్తులేని కూర ఏమిటది సమాధానం పుట్టగొడుగులు ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్య దూలం ఏమిటది సమాధానం ముక్కు లైక్ చేయండి షేర్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్